చెప్పేది ఏంటంటే, నాకు కనీస గౌరవం ఇవ్వలేదు ఇంతకుముందంతా, కనీసం మనిషిగా పట్టించుకోలేదు, పురుగులాగా చూశారు, నాకు ఆత్మగౌరవం ఉంది అని చెబుతుంది. 100కు 100% అమ్మా, నీ ఆత్మగౌరవం నీకు ఉండాల్సిందే, నీ మనిషిగా నిన్ను చూడాల్సిందే, నిన్ను నాయకురాలిగా ఎవరైనా గుర్తించాల్సిందే, ఎవరైనా సరే నీ ఆత్మగౌరవాన్ని కాపాడే బాధ్యత నేను తీసుకుంటానని మీ అందరి సాక్షిగా మళ్ళీకి నేను హామీ ఇస్తా ఉన్నాను.
అవ్వ ఏమి కానీ మీలో కాదు ఆ మాట, బయట సోషల్ మీడియా దగ్గర సోషల్ మీడియాతో నుంచి నన్ను టోల్ చేయడం జరుగుతూ ఉంది. మీకు అందరికీ ఆ విశేషం తెలుసు. ఎందుకంటే నేను ప్రతి గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు కానీ ఇక్కడ ఉన్నప్పుడు కానీ నేను ఓన్లీ ప్రజల కోసం వచ్చినాను. నేను ఏది ఆశించలేదు. ఒక సాయి ప్రసాద్ రెడ్డి దగ్గర కానీ, మన మీనాక్షి నాయుడు దగ్గర కానీ, వాళ్ళ దగ్గర ఏదైనా కానీ వాళ్ళ దగ్గర నుంచి నేను ఏది ఆశించుకున్నట్ల నా ప్రజల కోసము, నా వార్డు కోసము నేను ఏదైనా కానీ ముందుండి కాసి వాళ్ళకి అభివృద్ధి చేయాలని చెప్పేసి నేను కోరుకున్నాను. అందుకోసమే నేను రావడం జరిగింది. కానీ వాళ్ళు ప్రభుత్వంలో ఉన్నప్పుడు మనము అనుకునేది మాత్రం ఏంది జరగలే. ఎందుకంటే ఏదైనా మనము చెప్పేదానికి వెళ్ళినా, మనము ఇది చేయండి అని చెప్పినా మనకి వాళ్ళు సరైన స్పందించే వాళ్ళు కాదు వాళ్ళు మనకి. అదే మన పార్థసారథి అన్న గారు ప్రజల కోసం, ఆదోని కోసము ఎన్నుబడినాడు కాబట్టి, మన అందరి గుండెల్లో ఉండిపోయినాడు కాబట్టి అన్న మన బాధ అయితే ఇంటాడని చెప్పేసి అన్న దగ్గర పోవడం జరిగింది. కాబట్టి మన ఏరియాకి వచ్చి కానీ మన అన్న మన సమస్యలు వింటాడని చెప్పేసి ఆ నమ్మకం పూర్తిగా ఉంది అని చెప్పేసి అన్న దగ్గరకు పోవడం జరిగింది. నేనైతే ఏ దానికి ఆశించి నేను ఎక్కడికి పోలేదు. మీకు 15 సంవత్సరాల నుంచి నేను చేస్తూ ఉన్నాను. కానీ మీకు ఎప్పుడైనా నేను అవినీతి చేసినట్టు కానీ, ఏదైనా వేరే వాళ్ళతో ఏదైనా మాటలు మాట్లాడడం కానీ, ఏదన్నా కానీ నా వైపు నుంచి ఏదైనా తప్పు మీకు ఏదైనా అనిపించింటే నన్ను మీరు ఖండించవచ్చు. ఏమన్నా నేను ఏమన్నా మీ తరపు నుంచి ఏదైనా చేసినానా చెప్పండి. అందుకనే మన అన్న గౌరవనీయులైన మన పార్థసారథి అన్న గారికి మనం అందరము రుణపడి ఉండాల. ఎవరికో ఇన్ని రోజులు అసత్యానికి మనం ఊడిగం చేసినాం, ఇప్పుడు సత్యమైనట్లు మన అన్న వచ్చినాడు. మన కొరకై మన బాధలు తీర్చేదానికోసం మన అన్న వచ్చినాడు కాబట్టి అన్న అడుగు జాడల్లో మనం నడచాల. నేను ఒకటే చెప్పబోతున్నాను, ప్రతి ఒక్కరికి అన్న అభివృద్ధి చేస్తానని చెప్పేసి, మార్పు రావాలని చెప్పేసి అన్న కోరుకుంటున్నాడు. మనలో కానీ ప్రతి ఒక్కరిలో మార్పు రావాలని నేను కూడా అదే మాటని కోరుకుంటున్నాను. నా పేరు మల్లిక, అరుణ్ జ్యోతి నగర్.
తీసుకెళ్ళి సార్ మాకు ఇక్కడ సమస్యలు ఉన్నాయి సార్, మరుగుదొడ్ల సమస్యలు. అక్కడ వైసీపీ హయాంలో 18,30,000 అవినీతి జరిగింది. దాన్ని కూడా కమిటీ వేయించాలని రాసిపెట్టి కూడా లిస్టు కూడా తీసి పెట్టినాం సార్.
కష్టం వచ్చినా నా దగ్గరికి రావాల్సి వస్తే ఎవరి రికమెండేషన్ అక్కర్లే. ఇంతకు ముందులాగే గేట్ల దగ్గర వచ్చి చెయ్యి కట్టుకొని నిలబడాల్సిన పనిలే. ఎవరికి ఏ కష్టం వచ్చినా నేరుగా నా దగ్గరికి రావచ్చు, ఎవరి రికమెండేషన్ లేకుండా రావచ్చు, అపాయింట్మెంట్ లేకుండా రావచ్చు. నేను ఊర్లో ఉంటే నేరుగా నా దగ్గర వచ్చి నా పక్కన కూర్చొని పనులు చేసుకొని వెంటనే వెళ్ళిపోవచ్చని మీ అందరికీ కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఎవరు భయపడద్దని, రాజకీయం మారిందని మాత్రం మీకు గట్టిగా చెప్తా ఉన్నా. ఒకప్పటి రాజకీయం లాగా ఉండదు, మీకోసం వచ్చే రాజకీయం వచ్చింది. ఇక్కడ అరుణ్ జ్యోతి నగర్ లో భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి ఇంతకుముందు నాయకులంతా ఉన్నారు. ఇక్కడ ఈ రోజు మల్లికా నాయకత్వంలో ఎంతో మంది ఇక్కడ నాయకులందరూ చేరారు. వీళ్ళందరూ కూడా మీ బాగు కోసం ప్రయత్నం చేస్తారు. వీళ్ళెవరూ కూడా తప్పు చేయరు అనుకుంటాను. వీళ్ళెవరన్నా తప్పు చేస్తే కూడా మీరు నాకు చెప్పండి, నేను వాళ్ళు దండించుకుంటాను, ప్రజలకు బాగు చేయాలని కోరుకుంటాను. నాకు నమ్మకం ఉంది, నాతో పాటు నడుస్తున్న వీళ్ళందరూ కూడా ఈ అరుణ్ జ్యోతి నగర్ బాగు కోసం ఇక్కడ ప్రజలకు మంచి చేయడానికి పూర్తి స్థాయిలో ప్రయత్నం చేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.